Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో శివరుద్ర సాధు గురువు గారు మనతో పాటు ఉన్నారు. ఇంతకు మునుపు కార్యక్రమంలో శివరుద్ర సాధు గురువు గారు మన స్టూడియోకి రావడం జరిగింది. వారి కుటుంబ నేపథ్యం గురించి, వారి యొక్క ఆధ్యాత్మిక ప్రవాహం, ఆధ్యాత్మికత ఏ విధంగా ఈ గురుస్థానంలోకి వచ్చారో పూర్తి వివరాలు తెలియజేశారు. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు, స్త్రీకి ధర్మం అంటూ ఉంది కదా, స్త్రీ ధర్మం అని, అది స్త్రీకే వర్తిస్తుందా లేక ఇంకా ఇతరత్ర?
నమస్కారం మిత్రమా.
స్త్రీ ధర్మంలో స్త్రీకి వివాహం కాకపోతే అంటే దానివల్ల కలిగే ప్రయోజనాలు, నష్టాల గురించి కొద్దిగా తెలియజేయండి గురుగారు.
స్త్రీ ధర్మం మనం మాట్లాడుకునే ముందు చారిత్రాత్మక నిర్ణయాల్లో జరిగిన నిర్ణయం గురించి, పరమాత్ముడి ఆజ్ఞ గురించి మాట్లాడాలి. మానవ జాతి కేవలం ఒక పురుష జాతి, స్త్రీ జాతి మాత్రమే. అంటే మనం కేవలం ఇద్దరమే మానవులం, అంతే. మానవులం, ఒక ఆడ ఒక మగ కలిస్తే జరిగిన ఈ తరుణంలో ఒక స్త్రీకే ధర్మాన్ని పాటించాల్సిన అధికారం ఏ విధంగా పరమాత్ముడు ఇచ్చాడు అనే దాంట్లో కొంచెం లోపటికి వెళ్ళి మాట్లాడాలి. మహనీయుడు ఒకప్పుడు ఏంటంటే మిత్రమా, ఏ కారణంతోనైనా మీరు తప్పు చేస్తే ఇకపై నా పని మీకు ఉండదు అనే ఒక మాట సందర్భం చెప్పిన ఇతిహాస గ్రంథాల్లో రాసి ఉంది. అంటే నేనంటానంటే జీవన ఈ యొక్క ప్రయాణం మొదలు కాకముందుకు కేవలం ఒక చెట్టు నుంచి పండు మాత్రం తీసి ఆ పండులోనే ప్రాణాన్ని పోసి ఆ ప్రాణం నుంచి ఒక ఆత్మని వేసి ఆ ఆత్మకి ప్రాణాన్ని తెచ్చి దాన్ని సమాజ బాగోగుల కోసమని పరమాత్ముడు ఉపయోగించే తరుణం మీరు చూసే ఉంటారు. గతంలో ఒక చెట్టు పండు నుంచి తింటే ఇలా ఆవిడకి సిగ్గొచ్చిందని, లేకపోతే వీళ్ళు ఈ విధంగా మోహానికి వచ్చారని, తర్వాత పిల్లలు పుట్టారని అన్నది మనం విన్నాము. కానీ అత్యంత ముఖ్యమైన స్పష్టత ఇక్కడ చూడలేదు. తండ్రి ప్రతిరోజు సాయంత్రం వచ్చేసి ఒక చెట్టు దగ్గరికి వచ్చేసి ఇద్దరిని ఆత్మలను తయారు చేసి పెట్టాడు. మీకు అది తెలియవలసిన అవసరం ఉంది. కేవలం ఆయన చేసింది ఆత్మలని మాత్రమే, ఆడాత్మ మగవాత్మ కాదు. ఇద్దరు రెండు ఆత్మలను చేసి పెట్టాడు.
ఆత్మ అందరికీ సమానమే.
చేసేసి మీరు దీన్ని చూసుకుంటూ ఉండండి, నేను సాయంత్రానికి వస్తాను, వచ్చేలోపు వ్యవసాయానికి సంబంధించిన పనులు కానీ ఇంకేదైనా మీరు చేసుకోండి అన్న వివరణ ఇస్తే కొద్ది రోజులకి వీళ్ళిద్దరికి ఒక డౌట్ ఏమొచ్చిందంటే, ఈయన గారు సాయంత్రం వస్తారు, ఇది చూసుకోవాలంటారు అన్న ఆలోచన చేసి అసలు ఏముంది ఈ చెట్టు పండులో అన్న ఒక ధైర్యం చేసేస్తే అందులో ఒక వ్యక్తి ఒక గాలి అంటే ఒక ఆత్మ ఆ పండు తీస్తుంది బయటికి, తండ్రి రాకముందుకే తీసేసి ఆ పండుని తినేసేస్తుంది శంకర. తిన్న తర్వాత సగం మిగిలిన పండు లోపల ఏం చేస్తుంటే ఆ పండు పైన పొరంతా లాగి తినేస్తారు మొత్తం. లోన ఏదైతే ఉంటుందో మిగిలిన భాగాన్ని ఈ పక్కనున్న ఇంకో ఆత్మ తినేస్తుంది. అంటే గాలి. ఇక్కడ ఆత్మల సంబంధం పరమాత్ముడితో మాత్రమే ఉన్నది కానీ దయ్యాలతో కాదు. ఆత్మ అనేసరికి ఇప్పుడున్న ప్రేక్షకులందరూ దయ్యాలు భూతాల కడిగిపోతున్నారు, కానీ ఆత్మ పరమాత్మ ఈ రెండే ఉన్నాయి శాస్త్ర గ్రంథాల్లో.
దయ్యాలు ఇప్పుడు అలాగే అయిపోయింది మొత్తం.
అయితే అభూత కల్పనలు.
ఇవన్నీ అభూత కల్పనలు లేదు, ప్రేతాత్మలు దయ్యాలు
అయితే తండ్రి వచ్చే వేళ అవుతుంది. ఇంకా హడావుడిన వస్తూ ఉంటాడు మహానీయుడు. రాగానే గమనిస్తాడు వాతావరణంలో ఏదో మార్పులు చేర్పులు జరిగాయని. ఇకపై నేను వచ్చే అవసరం లేకుండానే మానవులని అబ్రబ్రహ్మ లోకాన్ని మీరు సృష్టించుకునే అధికారం ఉన్నది, ఇక సెలవు అని అంటూ ఉంటే వీళ్ళిద్దరు భయపడతారు. అదేంటి మహానీయ పరమాత్మ, మీరే మాకు పెద్ద అనుకుంటే మీరు వెళ్ళిపోతున్నారే, అసలు ఏం జరిగిందని మీరు చెప్పలేరు, తెలుసుకోలేరు, అడగలేరు కదా అన్న ఆ తరుణం మీరేం చేశారు అంటే, మేము పొరపాటు చేసాము, ఆ పండు మీరు అన్నట్టుగా మీరు అనుమతి లేకుండా తినేసాము మేము. ఎందుకు తినేసారు అంటే అందులో ఏముందో తెలుసుకోవాలన్న కుతూహలం సహజంగా ఇప్పటికీ ఉంటుంది మనకి. ఆ పండు తినేసిన ఆ తరుణాన్ని వివరిస్తాడు తండ్రి. మీరు ఏం తిన్నారు అని అడుగుతారు. నేను పొర పైనుంచి అంతా తినేశాను, మిగిలిన భాగాన్ని పక్కనున్న ఈ ఆత్మకి ఇచ్చేసాము అంటాడు. ఓకే, ఇకపై మీకు ఒకరి శరీరంపై ఒకరికి ఒక ఆలోచన, ఒక అంటే పరిపూర్ణంగా శరీరాన్ని సంపాదించుకునే భాగాన్ని, అంటే మనం సెన్స్ ఎమోషన్స్ గురించి మాట్లాడవచ్చు అక్కడ. అంటే ఆ యొక్క వివరణ తండ్రి చెప్పిన తర్వాత మీరు ఏం తిన్నారు అని అంటే, ఇకపై మీరు గర్భాన్ని మోయగలరు. అంటే పై భాగం గర్భం చూడండి బయటికి వస్తూ ఉంటుంది. మీరేం తిన్నారు లోపటి భాగం వీర్యస్ఖలనం కానీ వీర్యం లోపటి నుండి బయటికి వస్తుంది. అంటే శరీరం భాగంలో పురుషుడికి లోపటి ఉంటుంది వీర్యం, స్త్రీకి మాత్రం ఆ యొక్క కలయిక జరిగిన తర్వాత గర్భం బయటికి వస్తుంది. అంటే బిడ్డని మోసే అబ్రబ్రహ్మ లోకం అనే అనాలి దాన్ని.
గర్భాధారం.
ఆ విధంగా వచ్చిన తరుణమే మీరన్న రెండు డివైడ్ అయిపోయినాయి, ఒక స్త్రీతత్వానికి పురుషతత్వానికి వచ్చాయి.
ఆ ఆత్మలకి రెండు డివైడ్ చేశారు. ఓకే, పురుషతత్వాన్ని
అక్కడ నుంచి మొదలైన ధర్మంలో స్త్రీ మోసే బాధ్యతని మొదట పరమాత్ముడు ఇచ్చాడు. అక్కడి నుంచి ఇచ్చి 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 ఈరోజు భారతమాత నుంచి మొదలు పెడితే ఏ మాత తీసుకున్నా కూడా స్త్రీ ఉంది కానీ పురుషుడు లేడు. కాబట్టి స్త్రీ ధర్మం అనేది ఒక వంశాభివృద్ధికి పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞని పాటించాలా పాటించకూడదా అని 14వ ఏట ఆవిడ సమర్థ అయినప్పుడు మీ రోజు మనం పెద్ద మనిషి అని అంటూ ఉంటాంగా, అప్పుడు మళ్ళీ రాస్తాడు, నీవు నిండుగా సౌభాగ్యవతివై ఇల్లు, తర్వాత నీ యొక్క సంసారం, నీ యొక్క జీవితం, పిల్లల్ని కనడం, ఇలాంటిది ముందుకు తీసుకెళ్ళే ఒక తరుణం. లేదు నీవు సౌభాగ్యవతివి కాదు, గుణవంతురాలై కారణ జన్మంతో కారణం ఎవరికి వివరించేసి వారిని మళ్ళీ మార్చేస్తావో, అంటే నీ మాటతో అవతల వ్యక్తిని ఏ విధంగా గెలుస్తావో, నీ యొక్క వివరణతోని అవతల వ్యక్తిని ఏ విధంగా జీవితంలో వారు సాధించాల్సిన విషయాన్ని ఇస్తావో, అలా పుణ్యాన్ని ఆ రోజు రాసి వెళ్తాడు. ఇక్కడ చూడండి, ఎక్కువ శాతంగా వంశాభివృద్ధి, వంశోద్ధారకులు, వంశాన్ని ఉద్ధరించడానికి రావాల్సిన ఈ యొక్క వివరణ కేవలం స్త్రీ వల్లే అవుతుంది, కానీ పురుషుడి వల్ల కాదు. ఒక స్త్రీ మోసి ఒక స్త్రీ కనాలి అని అన్నా కూడా పరమాత్ముడు పైనుంచి రాస్తాడు, కారణజన్ముడు పుట్టాలి ఈవిడే గారి కడుపులో అని అంటే, ఒక బ్రహ్మస్వరూపాన్ని పుట్టించి కారణం చేసా ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే పరమాత్ముడి ఆజ్ఞకి ఒక వంశ అభివృద్ధికి స్త్రీ ధర్మం మొదటి స్థానం అది. రెండో స్థానం భరతని, తర్వాత అన్నాదమ్ములని కానీ నాన్నల్ని కానీ పిల్లల్ని కానీ చూసుకునే ధర్మం. ఓపిక లేని ఆ ధరణి మండలాన్ని మనం భరించలేముగా. స్త్రీ అంటే ధరణి మండలంతో పోల్చాలి, ఎందుకంటే ఓపిక. ఆవిడ 10 మందిని 10 రకాలుగా చూడకుండా 10 మందికి ధర్మ కార్యక్రమాలని, ధర్మానికి సంబంధించిన విషయాన్ని తీసుకెళ్తాది అన్న నమ్మకం పరమాత్ముడికి ఆ రోజు ఉన్నది కాబట్టి, ఇది తినాలి అన్న తెలివితేటలు ఆవిడకే వచ్చింది కాబట్టి పరమాత్ముడు ఈరోజు ఇక్కడికి తీసుకెళ్ళాడు కదా. ఇదే వివరణ శ్రీధర్మంలో. ఒక భర్తని గౌరవించాలి అని అంటే శాసన గ్రంథాల్లో రాసున్న ఇతిహాస పురాణాలు వేరు. ఒక వివరణ తీసుకెళ్ళి పిల్లల్ని పెంచి పోషించాలంటే అమ్మతత్వానికి ఉన్న విలువ వేరు, కోడలు తత్వానికి ఉన్న విలువ వేరు. ఇతిహాసాల్లో శాసన గ్రంథాల్లో మీరు అడుగుతున్న ఈ ప్రశ్నకి విలువ, ఈరోజు ఒక పెళ్ళైన వివాహిత ఏ విధంగా భర్త దగ్గర ఉంటుంది, ఆవిడ యొక్క జీవిత యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉంటుందన్న ప్రశ్ననే అడుగుతున్నారే కానీ, పుట్టినప్పటి నుంచి 14 సంవత్సరాలు, 14 నుంచి పెళ్లి, పెళ్లి తర్వాత ఆవిడ ఒక ఇంటికి కోడలు, కోడలు తర్వాత అమ్మ, అమ్మ తర్వాత ఆవిడ కూడా అమ్మమ్మ నాయనమ్మ అన్న సందర్భాలు అడగట్లేరు ఎవరు. పెళ్ళైనాక భార్య ఎలా ఉండాలి అనేది మీ ప్రశ్న అంతరార్థం అయితే మిత్రమా, అది నిజంగా మీరు అడిగిన ప్రశ్న విలువైనది కాదు. స్త్రీ ధర్మం అని అంటే ఆవిడ ఒక ఇంటికి బిడ్డ, స్త్రీ ధర్మం అంటే ఒక అన్నకి చెల్లె, స్త్రీ ధర్మం అంటే ఒక తాతకి మనవరాలు, స్త్రీ ధర్మం అంటే ఒక అత్తకి కోడలు, స్త్రీ ధర్మం అంటే ఒక తండ్రి కన్నా ఒక మహానీయురాలు మహారాణి. ఇన్ని విలువలు వదిలేసి ఒక స్త్రీ ధర్మాన్ని పెళ్లి తర్వాత ఎందుకు ప్రస్తావన తెస్తున్నారు? ఎక్కడో కొందరు స్త్రీమూర్తులు ఆవేశంగా భర్తని అత్తని అమర్యాద పరిచి సమాజంకి లేదా పోలీస్ స్టేషన్లు కానీ లేదా ఏదైనా శాస్త్రగ్రంథాలను వదిలిపెట్టేసేసి 10 మందిలో పంచాయతీ పెట్టేసేసో న్యాయస్థానాలకు వెళ్ళేసిన ఈ సందర్భమే నీవడిగిన ప్రశ్న. శ్రీధర్మంలో గురువుగారు ఈ రోజులో విడాకులకు వస్తున్నారు, ఈ రోజులో కొట్టుకుంటున్నారు, చిన్న చిన్న పిల్లల్ని రోడ్డున వేస్తున్నారు, వాళ్ళ భవిష్యత్తు లేదు, అత్తమామలు ఆవిడను వదిలిపెట్టేస్తున్నారు, కొడుకుని వదిలిపెడుతున్నారు, వాళ్ళు ఎక్కడో గచ్చిబౌలిలో 28వ ఫ్లోర్లో ఉంటున్నారు దయ్యాల్లాగా. ఇక్కడ అత్త లేదు, అక్కడ కోడలు లేదు, మానవుడు లేదు, ఇలా ఉన్న జీవితం.
చాలా ఉన్నాయి అలా కుటుంబాలు ఇప్పుడు.
అలా వచ్చిన ప్రశ్న నీది ధర్మం. స్త్రీ ధర్మం ఏంటంటే మిత్రమా, మొదట తల్లి నుంచి రావాల్సింది. అక్కడి నుంచి నీవు గురువు అంటే నీ తల్లిదండ్రులు నిన్ను పోషించే పద్ధతి అంటే అక్కడ పురుషుడికి కూడా అదే వర్తిస్తుంది. జీవితంలో నాయన ఇన్ని సంవత్సరాలు ఉంటాయి, ఈ సంవత్సరంలో నీకు ఇది అవుతుంది అని చెప్పగలగడమే ధర్మం కదా. మరి ఏ ధర్మాన్ని ఏ తల్లిదండ్రులు ఏ స్త్రీకి చెప్పారు, ఏ ధర్మాన్ని పాటించిన స్త్రీ ఈరోజు మీతో కనబడింది? తల్లిదండ్రులే గురువులైతే ఈ రోజుల్లో ఇన్ని ప్రశ్నలకు జవాబులు ఎన్ని దొరికేటి మనకి చెప్పట్లేరుగా.
ఎలా వెళ్ళాలి? అందుకే నేనేమనేదంటే ఆ స్త్రీ ధర్మాన్ని పాటించాలంటే మొదట తల్లిదండ్రుల ధర్మాన్ని పాటించాలి. ఆ తల్లిదండ్రులు వాళ్ళ ధర్మాన్ని పాటించాలి. 11-12 సంవత్సరాలకి పిల్లలు ఈ రోజుల్లో మద్యం సేవించి రోడ్డుపై నుంచొని ఇక్కడికి బట్టలు వేసుకొని ఎక్కడికి బట్టలు వేసుకొని శరీరాన్ని చూపిస్తే తాగుతున్నారు, తిరుగుతున్నారు అంటున్నాముగా. మరి ఎంతమంది తల్లిదండ్రులను పిలిచి అడిగారు మీరు? డబ్బుంది మీ దగ్గర, అడిగారా?
ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు,
పిలిచామా? మాట్లాడామా? అది మనం చేయట్లేదు. ఇక్కడ వాళ్ళు ఉండవచ్చును, పాశ్చాత్య దేశాల నుంచి వచ్చిన అలవాట్లే కావచ్చును, కానీ ఇక్కడ భద్రత తక్కువ ఉందిగా శంకర. ఒకప్పుడు భద్రతలో అనేది వివరణలో బలంగా ఉండే తరుణాలు వేరు. ఇక్కడ మనం జనాభా ఎక్కువైపోయాము, అలవాట్లు ఎక్కువైపోయాయి, వ్యసనాలు ఎక్కువైపోయాయి. ఇన్ని వ్యసనాలలో నీవు శ్రీధర్మాన్ని నేను ఏ విధంగా చెప్పాలి? ఈరోజు శివరుద్ర అడిగిన ఆ ప్రశ్నని ఎంతమంది స్త్రీలు మనకి తిరుగుబాటు చేసి అడగాలి. అడగట్లేరే, ధైర్యం లేదుగా, భర్త లేడుగా, యముడైపోయాడుగా, వచ్చిన వాడే యమపాశాన్ని పట్టుకొని మెడకేసి కొడుతున్నాడే, ఆడపిల్లల్ని గుద్దుతుంటారంట, కొడుతున్నారంటే ఎక్కడి శరీరాలు, ఎక్కడ మానవత్వము, ఎక్కడ ఒక స్త్రీ గర్భంతో ఉన్న స్త్రీని తంటున్న మహనీయులు ఉన్నారు ఈ సమాజంలో. ఎలాంటి ధర్మాన్ని పాటిస్తున్నది ఆ స్త్రీ? మరి ఏ ధర్మం గురించి పరమాత్ముడు చూస్తున్నాడు? అబ్రబ్రహ్మాలోకాన్ని రాసిన విష్ణువు బ్రహ్మ కూర్చున్న ఏ రాతని ఈరోజు స్త్రీ ధర్మం అని మన ఇద్దరం మాట్లాడాలి శంకర. పుట్టించినవాడు పరమాత్ముడైతే పెంచినవాడు ఈ శరీరాలతో ఉన్న మానవులు. మరి మానవుడు ఏం చేస్తున్నాడు? పరమాత్ముడు ఎందుకు పుట్టిస్తున్నాడు? మళ్ళీ మళ్ళీ ఇన్ని జరుగుతున్న అరాచకాలని, ఇన్ని ఘోరాలని చూస్తూ కూడా మళ్ళీ ఎందుకు ఒక సెకండ్కి నలుగురిని పుట్టిస్తున్నాడు?
సృష్టి జరుగుతూనే ఉంది.
ఇకపై అన్నా మారుతారేమో, ఇకపైన కారణ జన్మలు వచ్చినప్పుడు కదులుతారేమో, ఇకపైన జరిగిన ప్రతి కారణాల్లో పరమాత్ముడు ఉన్నాడని నేను సృష్టించిన ఈ సృష్టిని ధర్మంగానన్న పెట్టుకుంటాడేమో అని నా తండ్రి పరమాత్ముడు కళ్ళు తెరుస్తలేడు శంకర. చూస్తే నేను ధర్మంగానే చూడాలి నా ఈ సృష్టిని అని. మహానీయుడు మహాముక్కంటి మూడు కన్నులు మూసుకుని ఉన్నాడుగా. ఎందుకని మూసుకున్నాడు? ఎందుకు ఆయన చెప్పినవి వింటున్నామా? ఎక్కడో కారణ జన్ముడు నాలాంటి గురువులే కానీ నాలాంటి సాధకులు కానీ ఎవరైనా చెప్తే పాటిస్తున్నారా? వెళ్ళి ఎల్లబయ్యా అని చెప్పేసి ఒడి నింపేస్తున్నారుగా. పాటించాలిగా. ధర్మాన్ని చెప్పడానికి మీరు అడిగిన ప్రశ్నలో మనం ధర్మం గురించి ఈరోజు ఒక వ్యూవర్స్ కోసం మాట్లాడితే కానీ మని ప్రతి రక్తపు బొట్టులో ధర్మం గురించి మాట్లాడితే రాబోయే 30 తరాల తర్వాత, ఒక 30 సంవత్సరాల తర్వాత అఖండ భూమండలం ఎంత ధర్మంగా ఉంటుంది మిత్రమా. భారతదేశమే కదా చరిత్రలో రాసింది, చరిత్రలో తిరగ రాసింది. మన చరిత్ర గొప్ప కానీ ఎందుకు చెప్పాలంటే ప్రతి చరిత్ర మొదలైంది ఈ ఖండం నుంచే. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడ లేదు, శాసన గ్రంథాలే లేవు ఎవరి ఎవరి దేశాల్లో మిత్రమా. గత 2000 సంవత్సరాల చరిత్రలే ఉన్నాయి ఎవరికి చూసినా. మన చరిత్ర భూమండలం పుట్టినప్పుడు 500 కోట్ల నుంచి డైనోసార్లు పుట్టిన తాతల ముత్తాతల చరిత్రని ఇంకా మనము అనంత పద్మనాభ స్వామి లాంటి గుడిలలో దాచిపెట్టుకున్నాం. అంతటి విలువ ఉన్న తాళపత్రాలు పురాణ గ్రంథాల్లో ఏ స్త్రీ ధర్మం గురించి ఏమి రాశారు మిత్రమా? స్త్రీని కడప మీద దంతున్న ఆ పురుషుడికి ఆ స్త్రీ లాంటి ఒక స్త్రీయే కన్నదని తెలియదంటావా?
అది తెలుసుకోవాలి ముందు, అతను తెలుసుకొని ధర్మాన్ని పాటించ.
తెలుసుకోకపోతే ఏ ధర్మాన్ని చేస్తావు? పురుషుడు ఏ ధర్మాన్ని పాటిస్తున్నాడని స్త్రీ ధర్మం గురించి మనం ప్రశ్నించుకోవాలి. ఈరోజు పురుషుడు ఆధిపత్యాన్ని చూయించేసి మద్యం మత్తులో ఉండేసి నేను దానితో ఉంటా దీనితో ఉంటా అని అన్న తరుణాన్ని నీకోసమే ఎదురు చూస్తున్న ఆ భార్య ఏ స్త్రీతత్వాన్ని పాటించాలి? స్త్రీతత్వం అంటే మిత్రమా ఓపిక. ఓపిక లేదు ఈ రోజుల్లో. నీకు ఓపిక లేదు, ఆవిడకు ఓపిక లేదు. నీకు ఎక్కడి నుంచి ఓపిక రావాలి? నీ పిల్లల ముందే నువ్వు కొట్లాడుకుంటే తల్లిదండ్రుల నుంచి నేర్చుకుంటున్న గుణగణాలను ఏమి చేయాలి? ఉపాధ్యాయులను వెళ్ళి కొడుతున్న మనం ఈ రోజుల్లో పిల్లలకి ఏమి స్త్రీ ధర్మం గురించి నేర్పించాలి? ఆలోచన చేయండి. మహనీయులు మహామహా గ్రంథాలు రాసింది కూడా దేనికి రాశారు తెలుసా? నాలుకే పాశుపతాస్త్రం, దాన్ని నువ్వు వాడే పద్ధతిలో వాడితేనే ఈ నగరం అంతా భాగ్యనగరం అయింది. ఈరోజు ఇది భాగ్యనగరమా శంకర? భాగ్యనగరం అంటే భాగ్యం చేసుకున్న ఒక నగరంలో మనం ఉన్నాము. భాగ్యనగరం అంటే ఒక స్త్రీ పేరు కాదు శంకర, బాగా గుర్తుపెట్టుకోండి. ఎంత మహనీయులు పుట్టారు, ఎంతమంది గ్రంథాలు రాశారు, ఎంతమంది పుణ్యాత్ములు ఈరోజు కారణం చేత ఈ భూమిలో కలిసిపోతే ఈరోజు రామరాజ్యాన్ని సంపాదించాం. ఎంత 500 సంవత్సరాల్లో ఎంతమంది చనిపోయారు శంకర? ఎవరో ఒక కారణజన్ముడు కట్టిందా? 500 సంవత్సరాల్లో ఎన్ని ప్రాణాలు పోయాయి. అలాంటి భూమండలంలో కూర్చోండి మనము, ఇదే భాగ్యనగరమే కానీ, ఇదే తెలంగాణ కానీ, ఇదే ఇండియాలో కానీ ఎన్ని అరాచకాలు స్త్రీపై జరుగుతున్నాయి. అదే జరుగుతున్నాయి పురుషుడి పైన కూడా జరుగుతున్నాయిగా. ఎందుకు జరుగుతున్నాయి అని అంటే తల్లిదండ్రుల మొట్టమొదటి గురువులు వాళ్ళు చేస్తున్న అబ్సల్యూట్గా మిస్టేక్. ఓపికలు వాళ్ళకి లేవు, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి లేవు. అంటే ఇది జనరేషన్స్ నుంచి రావాల్సినదే స్పాయిల్ అయింది. ఇప్పుడు ఆధ్యాత్మికత డెవలప్ చేయడం అనేది మన దగ్గర నుంచి రావాలంటే కుదరదు శంకర. ప్రచారం చేస్తున్నామే కానీ ఇంట్లో ఉన్న సమస్యను తీరుస్తున్నామా?
పక్కన పెట్టేసి
20,000 30,000 జీతం. శాసన గ్రంథాల్లో మనం భగవద్గీతలో కూడా తండ్రి రాసి పెట్టాడు చేదు నిజాల్లో. ఏమని రాశాడు? పక్కనున్నవాడు బాగా సంపాదించేవాడు అయి ఉన్నా కూడా నిజంగా ఆకలి అయ్యేవాడికి సహాయం చేయడు. చూస్తూ పోతుంటాడు, వస్తుంటాడు. కానీ మనకెందుకులే, మనకి మీద పడుతుందిగా, మనకు వచ్చేసి ఏదైనా అవుతుంది కదా అనుకుంటున్నారు. ఇదెక్కడే శాస్త్రం మిత్రమా? కొంచెం ఏం ఆలోచించాలి. మీరు అడిగిన ఆ స్త్రీ ధర్మంలో ఆ మహనీయులు తల్లిదండ్రులు మారితే, వాళ్ళు వీళ్ళని ఓపికతో పెంచితే, తల్లిదండ్రులు నేను ఇక్కడ తప్పు చెప్పట్లేదు, బాగా గుర్తుపెట్టుకోండి.
అంటే ధర్మం గురించి పిల్లలకు అర్థమయ్యే రీతిలో మనం పాటించ,
అతి గారాబం, అతి ప్రేమ, అతి గారాబం. అతి ప్రేమ అతి గారాబం ఎందుకు శంకరా? ఓ నీ బిడ్డల్ని నువ్వు ముద్దు పెట్టేసి, ఓ నీ బిడ్డల్ని నువ్వు నాకేసేస్తే మా ఇంట్లో నాకు సపోర్ట్ ఉందన్న ధైర్యంతోనే బయట వెళ్తున్నాడు.
చెప్పిన మాట వినకుండా తనకు నచ్చినట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
గురు విద్యని అంటే గురుస్థానం అనేది అలా తప్పు చేయగానే మనం పరామర్శించడం మొదలుపెట్టేసి ఈపులో దెబ్బేసి బెత్తంతో ఒకటి కొడితే భయం అనేది మొదలైతే అవతల వ్యక్తి దగ్గర చేయడు. ఈ రోజుల్లో వయసు లేకు, ఒక వయసుకి హద్దు పొద్దు లేకుండా తిట్లు జరుగుతున్నాయి, విలువ లేకుండా మాట్లాడేస్తున్నారు.
60-70 సంవత్సరాలు ఉన్నవాడిని అరే తురే అనేస్తున్నారు.
అట్లా అయిపోయింది ఇప్పుడు కాలం.
అలాంటి సమాజానికి ఏం విలువిస్తాము స్త్రీ ధర్మంలో? స్త్రీని పోల్చకూడదు స్త్రీ ధర్మం అని. మానవ ధర్మం అంటే ఏమిటి? స్త్రీ పురుషుల ధర్మం ఏమిటి? కుటుంబ ధర్మం అంటే ఏమిటి? ఒక శాస్త్ర గ్రంథాల్లో వీటి గురించి విలువ ఎందుకు రాయలేరు? మీలాంటి సాధువులని మీరు అడగవచ్చు మమ్మల్ని. అప్పుడు చెబుతాము కదా కుటుంబం అంటే ఏమిటి, విలువ అంటే ఏంది, అప్పట్లో ఉన్న సాంప్రదాయాలు ఏమిటి, అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు అంటే ఈరోజు ఒక్కరు ఇద్దరే ఉండే నరకయాతనను ఎందుకు పడుతున్నారు, కరెంటు లేదు, రోడ్డు లేదు, నీళ్లు సరిగా లేని ఆ సమాజంలో 20-25 మంది ఉన్న ఆ కుటుంబంలో ఒక కోడలు వచ్చి 12 మందిని కానీ కూడా 12 మందితో బాగుండేది. ఈరోజు అన్ని వసతులున్నా ఓపిక లేదుగా శంకర. అంటే ఏ మనుశాస్త్రంలో రాస్తుంది నీ మనసుకు లేని ఆధీనం ఏ శరీరానికి వస్తుందని? ఇక్కడ నీ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో లేకపోతే ఇంకా ఏ ప్రెషర్ నిన్ను కంట్రోల్ చేస్తుంది? పరమాత్ముడు రాశాడు, పాటించామా? పాటించట్లేదు కదా. కాబట్టి స్త్రీ ధర్మం అనడం కంటే ముందు మానవతా ధర్మం అంటే ఏమిటి ఒక శివరుద్రని కానీ ఇంకొక గురువు గారిని అడిగితే దాన్ని సమాజం వినగలిగి బాగుపడితే వచ్చే ఆ విలువ మిత్రమా రానున్న తరమన్నా మారుతుంది. కనీసం చచ్చేటప్పుడన్నా కళ్ళు ప్రశాంతంగా మూసాం, ఓహో సమాజం మారిందని. మళ్ళీ పుట్టకూడదని చాలామంది లెటర్లు రాసి చచ్చిపోతున్నారు. అంటే ఈ శరీరం అంత భారం అయిపోయింది. వెన్నుపోట్లు, నమ్మక ద్రోహాలు, ఇంకేదో ఇంకేదో ఇంకేదో, ఒంటరి ప్రయాణం.
రాను రాను పెరుగుతూ ఉన్నాయి కానీ తగ్గడం లేదు.
ఎంతటి బాధను అనిపిస్తే ఒక ఫ్యాన్కి ఊరేసుకుంటాడు, ఎంతటి బాధను అనిపిస్తే ఒళ్ళంతా కాల్చుకుంటాడు, ఎంతటి బాధను అనిపిస్తే ఆయన శరీరాన్ని తీసుకు ఈ రైలు కింద పెడతాడు. మరణం అనేది ఎంత నొప్పి శంకరా. బాధ్యతలు లేవంటారా వాళ్ళకి? ఎమోషన్స్ లేవంటారా? ఫీలింగ్స్ లేవంటారా? అవన్నీ ఉన్నవాడు చావడు, ఇవన్నీ కోల్పోయిన వాడే చస్తాడు శంకర. గుర్తుపెట్టుకో, మమ్మల్ని అడిగిన ఈ ప్రశ్న అహర్నిశలు మీకు నేను సపోర్ట్ చేసిన ప్రశ్న. స్త్రీ ధర్మం అనే కంటే ముందు ధర్మాన్ని కాపాడే పరమాత్ముడు రాసిన ఏ ధర్మం ఈ స్త్రీ ధర్మం గురించి చెప్తున్నాం.
మనం పాటిస్తున్నాం,
స్త్రీ ధర్మం అనే ఒక ప్రశ్న మనం అడిగాం, కానీ శాసన గ్రంథాల్లో రాసిన ధర్మం మానవ ధర్మం ఏమిటి? నీ బాధ్యతలు ఎక్కడి వరకు వెళ్ళాయి? నా బాధ్యతలు ఎక్కడి వరకు వెళ్ళాయి? అమ్మ నాన్నలు ఉన్న ఆ తరుణమే అత్తామామలు అయితే ఓల్డ్ ఏజ్ హోమ్లో పోతున్నాం. మన ధర్మం ఎక్కడిది శంకర?
అది ఆచరించే వాళ్ళు తక్కువ.
తక్కువైపోయారు. అంటే ఇది రావడానికి ముఖ్య కారణం తల్లిదండ్రులే మిత్రమా. అది రావాల్సిన అవసరం చాలా ముఖ్యం.
అది తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి ఆ జ్ఞానబోధ పిల్లలకి సక్రమైన మార్గంలో
మొదటి గురువే తల్లిదండ్రులు కదా. చందమామ రావే అని మనం తినిపించే ఆ ముద్ద నిజంగా చందమామ వచ్చాడా ఇప్పటివరకు?
ధర్మాన్ని మనం ఆచరించి పిల్లలకు ఆచరించేలా చేయాలి. స్త్రీ ధర్మం గురించి మన గురువుగారు చెప్పిన ఎన్నో విషయాలు, మంచి విషయాలు విన్నారు కదా.
చేయగలిగితేనే.
మరో కార్యక్రమంలో మళ్ళీ అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.